మహిళా ఐఏఎస్ ఆఫీసర్ గురించి అలాగే మరికొంతమందిని గురించి ఎన్టీవీ ప్రసారం చేసిన కథనం మీద మొదలైన వివాదం కొనసాగుతూనే ఉంది. ఈరోజు మంత్రులు మాట్లాడారు. నిన్న బాగా అర్ధరాత్రి కూడా కాదు, దాదాపు తెల్లవారుజామున అనుకోవచ్చు, మెజిస్ట్రేట్ వాళ్లకు రిమాండ్కు పంపకుండా బెయిల్ ఇచ్చారు. దాని మీద స్పందనలు. మూడోది, అసలు ఈ మొత్తంలో ఎవరు బాధితులు, ఎవరు విక్టిమ్స్, మహిళలు దీనికి ఎలా బలవుతున్నారు, ఈ మూడు కోణాలు చూడకపోతే న్యాయం జరగదు. ప్రాథమిక హక్కులు, భావ ప్రకటన స్వేచ్ఛ కోరుకునే వాళ్ళు ఎవరైనా సరే అర్ధరాత్రి ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేయటం ఏంటి, తప్పకుండా దాన్ని ఆమోదించరు, అరెస్ట్ చేసి ఉండాల్సింది కాదు అనే చెప్తారు. నేను కూడా ఆ మేరకు వాళ్లకు నిన్ననే ప్రకటన కూడా పంపించాను. కానీ అదే సమయంలో దీనికి ఇంకొక కోణం పోలీస్ కమిషనర్ సజ్జనార్ చెప్తుంది. మేము మామూలుగానే నోటీస్ ఇచ్చాము, కానీ దానికి స్పందించకుండా బ్యాంకాక్ ఎక్కడికో వెళ్ళటానికి వాళ్ళు బయలుదేరితే మేము అరెస్ట్ చేయాల్సి వచ్చింది అని చెప్తున్నారు ఆయన. మరి మీరు ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది, మీరు మాకు వచ్చి చెప్పుండొచ్చు కదా అని. ఇప్పుడు వెంటనే రావాలా, వారం రోజులు సమయం తీసుకోవచ్చు కదా, ఇట్లాంటివి కూడా చెప్తూ ఉంటారు. కానీ విదేశాలకు బయలుదేరినప్పుడు సందేహాలు కలుగుతాయి కదా. కాబట్టి విదేశాలకు వెళ్ళడం వల్ల, దొరకకుండా పోవటం వల్ల మేము అరెస్ట్ చేయాల్సి వచ్చింది అనేది పోలీసులు ఇస్తున్నటువంటి వివరణ. ఇచ్చిన తర్వాత వాళ్ళు రిమాండ్ కోరడం కోసం మేజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళారు. మెజిస్ట్రేట్ కొన్ని ప్రశ్నలు వేసి తర్వాత రిమాండ్కు నిరాకరించారు, వాళ్ళు విడుదలయ్యారు. కానీ ఆ విడుదల షరతులతో విడుదలయ్యారు. ఒకటి, వాళ్ళ పాస్పోర్ట్లు సరెండర్ చేయాలి, అప్పగించాలి. రెండోది, నగరం విడిచిపోకూడదు. మూడవది, ఎప్పుడు పిలిచినా కానీ వచ్చి వాంగ్మూలం ఇవ్వాలి. ఇలాంటి షరతులు న్యాయస్థానం పెట్టింది. కాబట్టి వాళ్ళ విడుదల బేషరతుగా జరగలేదు అన్నది చాలా స్పష్టంగా ఇక్కడ కనిపిస్తుంది. పాస్పోర్ట్ అప్పగించాలి అని చెప్పడం ద్వారా విదేశాలకు వెళ్లేందుకు చేసిన ప్రయత్నం కూడా న్యాయస్థానం ఆమోదించడం లేదు అన్న విషయం మనకు అర్థమవుతుంది. ఇక మూడో అంశము చాలా సున్నితమైన సాంకేతిక అంశము. ఇదే నేను చెప్పబోయే మూడో అంశం మహిళలతో ముడిపడి ఉంది. అదేంటి, బాధితులు ఎవరో వాళ్ళు వచ్చి ఫిర్యాదు చేయలేదు కదా. బాధితులు ఎవరు అన్న వాళ్ళ ఫిర్యాదు లేకుండా మీరు ఎలా కేసు పెడతారు? ఇది ఇక్కడ ముఖ్యమైనది. మహిళలను అవమానించిన ప్రతి సందర్భంలో వాళ్ళు మాజీ ముఖ్యమంత్రుల భార్యలైనా సరే, ప్రసిద్ధ నటులైనా సరే, కొన్ని చోట్ల వాళ్ళు అధినేతలుగా ఉన్నా సరే, లేకపోతే మీడియా వాళ్ళైనా సరే, చాలా తేలిగ్గా వాళ్ళని అవమానించటానికి అక్రమాలు అంటగట్టడం అన్నది సర్వసాధారణం అన్నమాట.
దీని ఇప్పుడు పేర్లన్నీ చెప్పనక్కర్లేదు. ఆంధ్రప్రదేశ్ శాసనసభలో గతంలో మాజీ ముఖ్యమంత్రి భార్య మీద మాట్లాడినప్పుడు మేమేమైనా చెప్పామా, రికార్డు చూపించండి అంటారు. లేదా ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి మీద ఇప్పుడున్న వాళ్ళకు సంబంధించిన వాళ్ళు చేసినప్పుడు మేము ఆమెను ఏమన్నా అన్నామో చూపించండి అని అంటారు. ఇప్పుడు ఈ కథనంలో కూడా, ఈ అసభ్య కథనంలో కూడా మేము ఎవరి పేరు చెప్పలేదు అని అంటారు. లేదా మేము ఒకరు అనుకుంటే వాళ్ళు ఇంకొకరు అనుకుంటున్నారు అని అంటారు. అలాగే మహిళల వస్త్రధారణ గురించి చేసిన కామెంట్స్ వాటన్నింటిలో కూడా మేము ఎవరిని ఏమనలేదు కదా, పేరు తీయలేదు కదా, వాళ్ళకేం సంబంధం, ఇలాంటి మాటలు మాట్లాడతారు. నిజానికి చాలా మాట్లాడుతూ ఉంటారు. ఇదే కాకుండా కుటుంబాల్లో వారసత్తుల మధ్య సమస్యలు వచ్చినా లేకపోతే ఇంకేం వచ్చినా సరే అక్కడ కూడా చాలా చులకనగా తేలిక వాళ్ళని తీసేసి మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకి ఏదేదో ఆపాదిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ కథనంలో కూడా వాళ్ళ కుటుంబ పరంగా ఎన్టీవీలో వాటాల పంపిణీ కోసం ఇదంతా బయలుదేరుతుంది, జరుగుతుందని ఒక ఎమ్మెల్సీ చెప్తూ ఉన్నాడు. కాబట్టి మహిళలు ముందుకు రాలేకపోవటం అనండి, లేకపోతే వాళ్ళ ఇబ్బందికరమైన వాళ్ళ పరిస్థితిని ఆసరా చేసుకొని వాళ్ళ మీద నీచమైనటువంటి మాటలు ఇవన్నీ చెప్పడం ఒక కుసంస్కారం, ఒక అమానుషమైన విషయం. మనుషులుగా చూడాలి కదా కనీసం, వాళ్ళని గౌరవించడం సంగతి తర్వాత. అందుకని ఈ కథనంలో ఎవరైతే బాధితులు బాధితురాలు ఉన్నారో ఆమె సూటిగా వచ్చి ఈ అంశం మీద మాట్లాడలేదని స్పష్టంగా తెలుసు కాబట్టి రాలేదు రాలేదని సాంకేతికమైన తీసుకొస్తూ ఉంటారు. దాని ఆధారంగా చెప్పినా చేసిన దాన్ని తప్పేం తగ్గదు కదా. తప్పు అని మీరే ఒప్పుకున్నారు కదా, సరైనది కాదు, బాధ కలిగిస్తే మేము క్షంతవ్యులము అన్న విచారిస్తున్నాము అని. కాబట్టి ఇక్కడ చాలా స్పష్టంగా చేసేది ఈ విధమైన కథనం. ఇప్పుడు అవినీతి ఆరోపణ చేయటం వేరు, లేకపోతే అధికార దుర్వినియోగం ఆరోపణ చేయటం వేరు, లేకపోతే విధుల నిర్వహణలో తప్పులు, లేకపోతే నిర్లక్ష్యం చేశారు, ఇట్లాంటి ఆరోపణలు వేరు. ఇవి అవి కాదు, ఇవి క్యారెక్టర్ అసాసినేషన్స్. వ్యక్తిగతమైన అంశాల్లో ముద్రలేసి లేకపోతే ఏవేవో చేసి వాళ్ళు సరైన వాళ్ళు కాదు, మంచి వాళ్ళు కాదు, లేకపోతే ఇంకేదో అని చెప్పటం. దీనికి సంబంధించి వాళ్ళు చెప్పే కథనం అంటే చాలా రెండో భాగం చూస్తే కనుక చాలా కష్టం కూడా కలుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈ కథనం అనేది it is in very bad taste, very ugly అన్న దాంట్లో రెండో అభిప్రాయమే లేదు, అందరూ చెప్పారు. మూడో అంశం కూడా ఇక్కడ ఒకటి ఉంది. బాధితురాలు వచ్చి చెప్పలేదు కదా అని అడుగుతున్నప్పుడు ఐఏఎస్ల అసోసియేషన్ మొత్తం చెప్పినప్పుడు దానికి ఏమీ ఒక లోకస్ స్టాండ్ ఉండదా? ఉంటుంది కదా. వాళ్ళు అన్ని విషయాలు అందులో వివరంగానే రాశారు.
కాబట్టి ఇక్కడ మీడియా అరెస్టులు దాకా వెళ్ళుండని అవసరం లేదు, అర్ధరాత్రి చేయని అవసరం లేదని చెప్పడంతో పాటు ఈ రెండో కోణాన్ని కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఇంకా మూడోది ఒకటి ఉంది, ఎవరు బాధ్యులు? ఇప్పుడు ఇదే సమయంలో నేను అన్నీ జరుగుతున్నవే చెప్తున్నా. యజమానిని ఈ కేసులో ఎన్టీవీ చౌదరి గారిని అరెస్ట్ చేసి ఉండాల్సింది, ఆయన్ని వదిలేసి వీళ్ళని చేస్తున్నారు, లేదా ఆయన కనపడకుండా పోయారు. ఇలాంటి కథనాలు మీడియాలో, సోషల్ మీడియాలో చాలా చాలా చక్కర్లు కొడుతున్నాయి. ఒక ఆయన అయితే బీజేపీ బీఆర్ఎస్ తరఫున పోటీ చేసిన ఆయన కూడా మాజీ ఐపీఎస్ అధికారి. ఆయన సవాల్ చేస్తున్నారు, ఏమని మీరు ఆయన్ను చైర్మన్ అరెస్ట్ చేయకుండా వీళ్ళని ఎందుకు చేశారు అని. అంటే ఇప్పుడు వీళ్ళని చేసినప్పుడే ఇంత అంటే ఇంకా చైర్మన్ చేసినప్పుడు ఏం జరిగి ఉండాలి ఊహించవచ్చు కదా మనం. పొరపాటు అయితే వీళ్ళని చేసినా ఆయన చేసినా ఒకటే కదా. రెండోది, మేము నోటీస్ ఇస్తే సరిపోయేదానికి అరెస్ట్ చేయాల్సి వచ్చింది అంటే దానికి కారణం వాళ్ళు తప్పించుకొని పోవడానికి విదేశాలకు వెళ్ళే ప్రయత్నం చేయటం అని పోలీసులు ఇస్తున్న వివరణతో కోర్టు కూడా విచారించాలి కదా. కాబట్టి ఈ అంశాలన్నీ ఇక్కడ ఉన్నాయి. ఎప్పుడైనా ఎక్కడైనా అరెస్టులు ఇట్లాంటివి మంచిది కాదు డెఫినెట్గా. ఇప్పుడు ఉదాహరణకు బీజేపీ మాజీ ఎంపీ ఒక ఆయన చెప్తున్నాడు, ఎప్పుడు రాత్రిపూట అరెస్ట్ చేయటం ఇది నిజంగా. నేను ప్రబీర్ పురకాయస్థ కేసు చూస్తే, లేకపోతే ఇంకా చాలామంది ఢిల్లీలో ఇలాంటి జర్నలిస్టులు చూస్తే మనకు అర్థమవుతుంది పోలీసులను ఆయా ప్రభుత్వాలు, కేంద్రం మరి ముఖ్యంగా ఎలా ఉపయోగించింది ఇదంతా. నేను ఒకదానికొకటి పోటీ పెట్టట్లేదు, కానీ రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు, వాటి కీలక నేతలు సమయానుకూలంగా మాట్లాడితే కుదరదు. మీడియా హక్కులు ఒకటైతే మహిళల హక్కులు, గౌరవం కూడా ఒకటి ముఖ్యమైనది. ఈ విధమైన కథనాలను కనుక ప్రోత్సహిస్తే రేపు పొద్దున ఎవరైనా ఎవరి మీదైనా ఎంతైనా చెప్పచ్చు. ఇంకొక ఆయన అంటున్నాడు, ఇంతవరకు ఎప్పుడు యూట్యూబ్ వాళ్ళని అరెస్ట్ చేశారేమో కానీ మెయిన్ స్ట్రీమ్ వాళ్ళని అరెస్ట్ చేయలేదు. తప్పులు చేసిన వాళ్ళ మీద చర్య తీసుకోవడానికి మెయిన్ స్ట్రీమ్ ఏంటి, యూట్యూబ్ ఏంటి? ఆ యూట్యూబ్లో అరెస్ట్ అయిన వాళ్ళు కూడా గతంలో మెయిన్ స్ట్రీమ్లో ముఖ్య పాత్ర, మెయిన్ రోల్ నిర్వహించిన వాళ్ళే కదా. కాబట్టి ఇవన్నీ అతకని సమర్థనలు. పొరపాటు జరిగింది అన్న తర్వాత జరిగింది, బేషరతుగా ఇది పొరపాటు. కానీ ఇప్పటికి కూడా వాళ్ళు సమర్థించుకుంటున్నారు, తప్పు చేయలేదు, మా విధి నిర్వహణ మేము చేశాము అని. అంటే ఒక అసభ్య కథనం ఎట్లా అయినా వస్తే, ఇప్పుడు అసభ్య కథనం ఎవరు బాధ్యులు? యజమాని, రచయిత, చదివిన వాళ్ళు, చెప్పిన వాళ్ళు ఎవరు కాదు, మరి ఎవరో చెప్పరు, అప్పుడు ఏమవుతుంది? కాబట్టి ఈ సమస్య ఒక్కసారితో లేదా ఒక అపాలజీతో పోయేదానికి దీన్ని జటిలం చేయటము, దీంట్లోకి బీఆర్ఎస్ బీజేపీలు చాలా భారీ ఎత్తున రావటం అన్నది ఒక పెద్ద రాజకీయ మీడియా కంబైన్డ్ స్ట్రాటజీ రెండిటి యొక్క గొలుసుకట్టు వ్యూహంలాగా కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి కూడా, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కూడా వచ్చారు. లేకపోతే ఇప్పుడు నాలాంటి వాళ్ళు కామెంట్స్ పెడితే అప్పుడు ఏమయ్యారు ఇప్పుడు ఏమయ్యారు అని అడుగుతుంటారు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా మీడియా స్వేచ్ఛను కాపాడుకోవాలి, మహిళల గౌరవాన్ని కూడా కాపాడాలి. ఏ వ్యవస్థ అయినా, అధికార వ్యవస్థ అయినా, మీడియా వ్యవస్థ అయినా, రాజకీయ వ్యవస్థ అయినా, వాళ్ళ చేసిన పనులు, తీసుకున్న నిర్ణయాలు, వేసిన అడుగులు రైటా తప్ప, తప్ప అయితే ఏంటి చర్య అంతవరకు తీసుకోవాలి. కానీ ఎవరి మీద ఎవరు ముందస్తుగా మీరు జడ్జిమెంట్ ఇచ్చేసి వాళ్ళ మీద కథనం ప్రసారం చేసిన తర్వాత వాళ్ళు ఏం కావాలి, ఎవరు వాళ్ళకి జవాబుదారీగా ఉంటారు? ఇప్పుడు ఎవరు జవాబుదారీ? ఉదాహరణకు నేను ఒకదాని గురించి చెప్పట్లా, అధినేతలకు సంబంధం ఉండదనుకోవచ్చు, సంపాదకులు కాదు, రిపోర్టర్లు కాదు, స్క్రిప్ట్ రైటర్స్ కాదు, చదివిన వాళ్ళు కాదు, ఎవరు మరి దానికి బాధ్యత వహించాలి? ఎవరో ఒకరు వహించాలి కదా. అందుకనే గతంలో పెద్ద పెద్ద వాళ్ళు పత్రికలకు ఎడిటర్లను పేరు వేసుకున్నప్పటికీ ఇంకో పేరు పెట్టి so and so is responsible for complaints etcetera అని పెట్టేవాళ్ళు. ఇప్పుడు అలా అయినా పెట్టితే అప్పుడైనా ఈ సమస్య కొంచెం తగ్గుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ సందర్భం అన్నది మహిళల పట్ల ప్రత్యక్షంగా పరోక్షంగా జరుగుతున్న దాడి, చాలా నీచమైన ధోరణి, రాజకీయ ప్రయోజనాల కోసం కుసంస్కారం ప్రోత్సహించటం అన్నవి అవన్నీ తెలుస్తున్నాయి. ఇప్పుడు వాళ్ళు ఎలాగో బెయిల్ మీద వచ్చారు, అది మంచిదే విడుదల కావడం. నేను రాత్రి చూశాను, అది ఇలా వాళ్ళ ప్రత్యక్ష ప్రసారం చాలాసేపు చూశాను. అప్పటికే దాదాపు 1:30 అట్లా అయినట్టుగా ఉంది. అది నిలబడుతుందా? నాకు అప్పటికే అది నిలబడదని, ఎందుకంటే తప్పకుండా రిమాండ్లో ఉండాలని లేదు కదా. గతంలో కూడా అనేకసార్లు హైకోర్టులు విడుదల చేసే వాళ్ళను, కానీ వచ్చి మీరు పిలిచినప్పుడంతా వచ్చి వాళ్ళకు వాంగ్మూలం ఇవ్వండి అని చెప్తాయి. నాకు తెలిసి ఇంకా కొంతమందికి కూడా ఎన్టీవీలో నోటీసులు ఇచ్చారు. వాళ్ళు ఎప్పుడు హాజరవుతారు ఏంటి తెలియదు. అలాగే మిగిలిన దీని ఆధారంగా వార్తలు వేసిన వాళ్ళ మీద కూడా ఇచ్చి ఉండొచ్చు. ఇంకోటి చాలా బలంగా నడుస్తున్నది ఏంటంటే ఎమర్జెన్సీ ఉంటే మాట్లాడతారా ఎమర్జెన్సీ అని సజ్జనార్ అన్నమాట. దాన్ని జాగ్రత్తగా కనుక పరిశీలిస్తే ఎమర్జెన్సీ నాటి పరిస్థితులు ఉన్న కనిపిస్తున్నాయని ఎవరు అంటే, ఎమర్జెన్సీ ఉంటే మీరు తిరగలేరు కదా అంటే ఎమర్జెన్సీ లేదు అన్నదా అని ఆయన చెప్పిన తీరు. ఆయన కూడా ఆవేశానికి గురయ్యారు, అందులో సందేహం ఏం లేదు. కానీ ఆ జరిగిన తీరు, వాదోపవాదాలు అలా పెరిగాయి. ఇప్పటికైనా కానీ కోర్టు చేయాల్సిన పని కోర్టు చేసింది కాబట్టి మీడియా తప్పు ఉన్న చోట తప్పును దిద్దుకొని సూటిగా బేషరతుగా శశభిషలు ఇఫ్స్ బట్స్ లేకుండా చేస్తే చాలా మంచిది. ప్రభుత్వం తరఫున నేను ఇందాక చూసే మంత్రి పొన్నం ప్రభాకరు ఇంకా కొంతమంది చట్టరీత్యా చర్య తీసుకుంటాం, వేరే ఇదేం లేదని చెప్తున్నారు. ఇప్పుడు చట్టపరంగా ఏది సాధ్యమైతే అది తీసుకోవచ్చు. కానీ మీడియాకు ప్రభుత్వానికి ఏదో శత్రుత్వం ఉంది అనే వాతావరణాన్ని పెంచుకోవడం మటుకు మంచిది కాదు. అలాగే రాజకీయ పార్టీలు కూడా తాము అధికారంలో ఉన్నప్పుడు ఎవరెవరి పట్ల ఎలా వ్యవహరించాం, ఎందుకు వ్యవహరించాం అన్నది చూసి ఎవరు అధికారంలో ఉన్నా చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా వ్యవహరిస్తే ఇక్కడ సమస్యలు తగ్గుతాయి. మహిళల గౌరవాన్ని కాపాడటం, మహిళల మీద దొంగచాటుగా లేకపోతే మారు మా వేషం వేసుకున్న ముసుగేసుకున్న పద్ధతిలో నీచమైన ఆరోపణలు చేసి చలామణి కావడాన్ని మటుకు ఒప్పుకోకూడదు. ఎవరైనా కానీ ఎప్పుడైనా ఎవరి మీదైనా అలా బురద చల్లడం మొదలు పెడితే ఇంకా రక్షణే ఉంటుందండి. కుటుంబాలే కాదు, కూలిపోవటమే కాదు, మొత్తం సామాజిక సంబంధాలకు సమిష్టితత్వానికే భంగం కలుగుతుంది. చాలా తీవ్రమైన హెచ్చరిక. ప్రభుత్వంలో కూడా అధికార యంత్రాంగం, ప్రభుత్వం ఎవరైనా వాళ్ళ మీద ఆర్థిక ఆరోపణలున్నా, నిబంధనలకు సంబంధించిన విమర్శలున్నా, చట్టపరమైన లోపాలున్నా వాటి మీద సూటిగా వార్త చెప్పండి, కేసు వేయండి, పోట్లాడండి, తప్పులేదు. కానీ వాళ్ళేదో మంచివాళ్ళు కాదు, వీళ్ళు మంచివాళ్ళు కాదు అని చెప్పటం కోసం రహస్యమైన కథనాలు, బురద చల్లడాలు, దుష్ప్రచారాలు ఏమాత్రం మంచిది కాదు. అంతా చేసి మేము పేరు తీసామా, వాళ్ళు అన్నామా, వీళ్ళు అన్నామా, ఖచ్చితంగా నేను అదే చెప్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభలో, బయట, అలాగే తెలంగాణలో అనేక సార్లు జరిగిన ఘటనలన్నీ గుర్తు చేస్తుంది ఇది. ఇదొక హెచ్చరిక, ఇదొక గుణపాఠం.